జిల్లా ముత్తుకూరులో తెలుగు ప్రజల ఆరాధ్య నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు 30వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కృష్ణపట్నం టీడీపీ నాయకులు పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలుగు రాష్ట్రాల ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహానాయకుడిగా ఎన్టీఆర్ ను నాయకులు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముత్తుకూరు మండల అధ్యక్షులు నీలం మల్లికార్జున యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కృష్ణపట్నం టీడీపీ సీనియర్ నాయకులు రాగాల శివకృష్ణ మాట్లాడుతూ సినీ రంగంలో నట సార్వభౌముడిగా, రాజకీయాల్లో ప్రజానాయకుడు ఎన్టీఆర్ చేసిన సేవలు ఎన్నటికీ మర్చిపోలేవని చెప్పారు. సామాన్యుల గుండెల్లో నిలిచిన ప్రజానాయకుడిగా ఆయన చరిత్రలో చిరస్థాయిగా నిలిచారని అన్నారు.
జోహార్ ఎన్టీఆర్,
జోహార్ ఎన్టీఆర్.
ఎన్టీఆర్ అమర్ రహే.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్ అమర్ రహే.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
గోతికాడ కుంట నక్క నక్కి చూడని, బొమ్మ మీద కొండ ముచ్చు నిక్కి చూడని.
జోహార్ ఎన్టీఆర్,
జోహార్ ఎన్టీఆర్.
ఈరోజు కృష్ణపట్నం గ్రామంలో ఎన్టీ రామారావు 30వ వర్ధంతి సందర్భంగా ఈరోజు కృష్ణపట్నం గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు జనసేన బీజేపీ నాయకులు అందరం కలిసి ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. ఈరోజు ఎన్టీఆర్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే ఒక తెలుగు ఇండస్ట్రీలో పుట్టి ఒక తెలుగు సినీ రంగానికి మంచి పేరు తెచ్చి తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలుగు ప్రజలకి 2 రూపాయల బియ్యం అందించడమే కాకుండా అన్ని విధాలుగా తెలుగు ప్రజలకి ఒక గుర్తింపు ఉండే నాయకుడిగా ఎదిగిన ఎన్టీ రామారావు గారికి ఈరోజు మేము నివాళులు అర్పిస్తాం.